Hello movie lovers, welcome to Cine Pandit.
ఈ వీడియోలో బెస్ట్ తెలుగు డబ్బుడ్ వెబ్ సిరీస్ చెప్తా.
So let's dive into the video. First time చూస్తున్నట్టయితే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, డైలీ వీడియోస్ వస్తాయి. మన లిస్ట్ లో నెంబర్ 1 వచ్చేసి We Are Liars. ఇది ఒక ఇంటెన్స్ సస్పెన్స్ ఉన్న మూవీ. నార్మల్ గా సమ్మర్ వస్తే మనం ఎటు పోతాం, మన అమ్మమ్మల ఇంటికో లేకపోతే ఇంకేటైనా టూర్ కో వెళ్తాం. అండ్ సేమ్ అట్లనే ఒక రిచ్ ఫ్యామిలీ ఉంటది అండ్ సమ్మర్ కి ఒక ఐలాండ్ కి వెళ్తారు. సో దాని తర్వాత ఏమైంది అనేది వెబ్ సిరీస్. అండ్ ఇక్కడ ట్విస్ట్ ఏంటి అని అంటే ఆ ఐలాండ్ వాళ్ళదే అండ్ అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏం జరిగింది అనేది మర్చిపోతారు. సో వాళ్ళకి ఏమేం గుర్తున్నాయి, తర్వాత ఏం గుర్తు వచ్చినాయి, అసలు ఏం జరిగింది అనేది స్టోరీ. ఇన్నైతే ఫ్యామిలీతో చూడడం అనేది కొంచెం కష్టం.
మన లిస్ట్ లో సెకండ్ వన్ వచ్చేసి the Witcher.
ఇది ఒక ఫ్యాంటసీ వరల్డ్ లో జరిగే అడ్వెంచరస్ థ్రిల్లర్ మూవీ. స్టోరీ ఏంటి అంటే 7 వారియర్స్ వచ్చి 11 ఎంపైర్స్ తో ఫైట్ చేయాలి.
సో వాళ్ళ జర్నీ ఎలా సాగింది అనేది స్టోరీ.
అండ్ ఖచ్చితంగా చెప్తున్నా, ఇదైతే మీకు నచ్చుతుంది. అండ్ ప్రతి ఫ్రేమ్ చాలా రిచ్ గా ఉంటది, చాలా కలర్ఫుల్ గా ఉంటది. విజువల్స్ పరంగా అండ్ యాక్షన్స్ పరంగా చాలా మంచి మూవీ అని చెప్పొచ్చు. దీంట్లో కూడా కొంచెం అడల్ట్ కంటెంట్ ఉంటది, చాలా బ్లడ్ ఉంటది. సో ఫ్యామిలీతో కొంచెం జాగ్రత్తగా చూడండి. మన లిస్ట్ లో నెక్స్ట్ మూవీ వచ్చేసి అన్టేమ్డ్. మీరు ఒక మిస్టరీ థ్రిల్లర్ చూడాలి అని అనుకుంటే దీన్ని మాత్రం ఖచ్చితంగా చూడాలి. ఒక అమ్మాయిని చంపేస్తారు, ఆ కేసు అనేది మన మెయిన్ లీడ్ కి, మెయిన్ లీడ్ ఒక ఆఫీసర్ ఉంటాడు. సో వాడికి వస్తుంది. అతను దాన్ని ఎలా ఇన్వెస్టిగేషన్ చేశాడు అండ్ లాస్ట్ కి కిల్లర్ ని కనుక్కున్నాడా లేదా, అసలు ఆ అమ్మాయి ఎలా చనిపోయింది, ఎవరు చంపారు అనే డీటెయిల్స్ అన్ని చాలా ఇంట్రెస్టింగ్ గా రివీల్ చేస్తారు. అండ్ మూవీ కూడా చాలా స్మూత్ గా వెళ్ళిపోతుంది. ఎమోషన్ ఉంటది అండ్ అడల్ట్ కంటెంట్ కూడా కొంచెం ఉంటది. సో నెట్ఫ్లిక్స్ లో అవైలబుల్ గా ఉంది. మన లిస్ట్ లో నెంబర్ 4 వచ్చేసి మెన్. అండ్ మూవీ స్టోరీ వచ్చేసి ఒక లేడీ వాళ్ళ హస్బెండ్ అనేది చనిపోతాడు అన్నాడు. వాడు చనిపోయిన తర్వాత తనతో ఏం జరిగింది అనేది మూవీ అన్నమాట. తనని ఫాలో అవ్వడము, అటాక్ చేయడము, ఇలాంటివన్నీ జరుగుతుంటాయి. అండ్ మూవీలో న్యూడిటీ ఉంటుంది, అడల్ట్ కంటెంట్ ఉంటుంది అండ్ ఫ్యామిలీ ఆడియన్స్ అయితే ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. మన లిస్ట్ లో లాస్ట్ వన్ వచ్చేసి అండ్ the best one అని చెప్పొచ్చు, బ్రిక్. ఈ మూవీ అయితే చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. మీరు మీ వైఫ్ తో ఒక అపార్ట్మెంట్స్ లో ఉంటున్నారు అని అనుకుందాం. సడన్ గా ఒక రోజు డోర్ తీయగానే ఒక పెద్ద గోడ కనిపించింది అండ్ ఎక్కడ చూసినా ఎలాంటి ఎంట్రన్స్ లేదు. సో ఆ రూమ్ లోంచి మీరు బయటికి ఎలా వచ్చారు, అలా గోడ అక్కడికి ఎలా వచ్చింది అనేది మీరే తెలుసుకోవాలి. దీంట్లో కూడా అడల్ట్ కంటెంట్ అనేది ఉంటుంది. ఇది నెట్ఫ్లిక్స్ లో తెలుగులో స్ట్రీమ్ అవుతుంది. వీడియో నచ్చితే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Don't forget to comment.